Welcome to Vinod Study Circle. మిత్రులారా, నిన్న జరిగినటువంటి దానికి నేను ఒకటి సే టు సారీ that అక్కడ ఏంటంటే ఆడియో నాకు వినపడలేదని చెప్పేసి ఒక నలుగురు ఐదు మంది చేసిన తర్వాత సార్ ఆడియో వినపడలేదంటే తెలిసింది. అక్కడ నేను చెప్పింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియజేయడం అక్కడ జరిగిన విషయం ఏంటంటే మనకు రివైజ్డ్ ఫైనల్కి పెట్టిన తర్వాతనే జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేస్తారని చెప్పేసి అన్నాను. రిజల్ట్ కూడా ఇస్తారని కూడా చెప్పాను. చాలామంది ఏంటంటే స్ప్రెడ్ చేసిన విషయం అది నేను యూట్యూబ్లో చెప్పడం జరిగింది. అది దాన్ని ఆడియో రాకపోవడం మిస్అండర్స్టాండింగ్ మీరు అందరూ చేసుకున్నారు. ఇక్కడ దానికి నేను చెప్పడం ఇది ఒకటి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ అప్డేట్ గురించి నేను చెప్పినాను, అది ఫేక్ న్యూస్ ఎందుకు చెప్తున్నారు బ్రదర్ ఏం కథ అంటే, సార్ ఇప్పుడు వరకు ఫేక్ న్యూస్ నేను ఏది స్ప్రెడ్ చేయలేదు. ఇప్పుడు మీరు కామెంట్స్ పెట్టారు కొంతమంది నుండి, మీ నుంచి వస్తే ఒక వంద మందిని పెట్టిస్తాను నేను అది సరే what ever maybe. అసలు నేను ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ మా ఆఫ్టర్నూన్ లోపల పెట్టినంటే జిఆర్ఎల్ తర్ జిఆర్ఎల్ ఫస్ట్ రిలీజ్ పెట్టి తర్వాత ఫలితాలు కాదండి. ఫస్ట్ డిఎస్సి ఫలితాలు ఇస్తారు. డిఎస్సి ఫలితాలు ఇచ్చి ఫస్ట్ రివైజ్డ్ ఫైనల్కి పెట్టి తర్వాత జే మనకు డిఎస్సి రిజల్ట్ ఇచ్చి తర్వాత జిఆర్ఎల్ పెడతారు. ఇదంతా ప్రాసెస్. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము, సార్ వాళ్ళు చెప్పడం ప్రకారం, అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అన్నోన్స్ పర్సన్గా మేమేం చెప్పట్లేదండి. ఎందుకంటే అనో అందరినీ ఏదో మనోభావాలతో దెబ్బ తీయాలనేది అవసరం ఎవరికి లేదు సార్. ఉన్న వాస్తవం చెప్తున్నా. మేము అందరికీ ఏదైనా కానీ సరే ఇన్ఫర్మేషన్ పాస్ కోసం, మీరు అంతంటే వ్యూస్ కోసం అట్లాంటివి ఏం జరగవండి. నేను పెట్టిన ఛానల్ ప్రతిదీ మన యొక్క ఆస్పిరెంట్స్ కోసం. ఎందుకంటే అట్లాంటి ఇబ్బందులు మేము కూడా పడినటువంటి సిచ్యువేషన్సే కాబట్టి మీకు అందరికీ న్యాయం జరగాల్సిన చెప్పాల్సిన విషయం. ఈరోజు చూడండి, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కీసులు వచ్చేసి మనకు ఫైనల్కి ఒకటి పెట్టారు, ఇక్కడ రెస్పాన్స్ షీట్ తీసేశారు. అంటే రివైజ్డ్ ఫైనల్ కీకి ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రివైజ్డ్ ఫైనల్ కీ మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుంటాం మన రెస్పాన్స్ షీట్లలో, తర్వాత మనకు డిఎస్సి రిజల్ట్స్ ఇస్తారు. ఫైనల్గా ఏమి ఇస్తారు మనకు? జిఆర్ఎల్ ఇస్తారు. జిఆర్ఎల్ ఎప్పుడు ఇస్తారు అనేది అంటే పండగ ముందర ఇస్తారా, పండగ తర్వాత ఇస్తారా అనేది ఒకటి విషయం తెలియదు. రిజల్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అలా నిన్న చెప్పిన విషయం అది నిన్నటిది ఈరోజు ఆల్రెడీ చెప్పా. నిన్నటి జరగాల్సిన విషయం ఈరోజు రావాలి, డిలే అవుతుంది. రేపటి వరకు కానీ సరే, ఈరోజు నైట్ వరకు కానీ సరే అప్డేట్ అయితే hundred percent. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కొద్దిగా క్లారిటీ వచ్చేటప్పుడు వినండి, లేకుంటే చూసిన వాళ్ళు సార్ రావట్లేదని రెస్పాండ్ అవ్వండి. ఒక పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, వంద మంది చూసిన తర్వాత ఒక ఐదు ఆరు వందల మంది, ఒక ఆల్మోస్ట్ ఎప్పుడు నాకు నా వీడియో చూసినప్పుడు ఎంత వెయ్యి మంది చూసిన తర్వాత నాకు ఆడియో రావట్లేదని చెప్పిండు. అప్పుడు నేను ఏం చేయాలని పరిస్థితిలో ఉన్నా. నేను నెక్స్ట్ వీడియో అందరికీ ఏం రెస్పాండ్ ప్రతి ఒక్కరికైనానండి. నేను ప్రతి ఒక్కరికైనా నేను ప్రతి ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను కేజీబీవీస్ కూడా సరే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ప్రతి జిల్లాకి ప్రతి సంబంధించిన దాన్ని కూడా ఇచ్చిన. కేజీబీ కూడా అప్డేట్ కూడా నన్ను అడుగుతున్నారు. కేజీబీ అప్డేట్ నిన్న యాదాద్రి భువనగిరి డిస్టిక్ కూడా నేను జరిగింది, అది కూడా నేను యూట్యూబ్ నా యొక్క మన టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేసిన. టెలిగ్రామ్ ఛానల్ కూడా నేను డిస్క్రిప్షన్ లింక్లో కూడా పెడుతున్నా. సో కాబట్టి అక్కడ ఉన్న దాంట్లో ఫాలో అవ్వండి. చెప్పుకుంటూనే వస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ లేదు, ఫైనల్కి ఒకటే పెట్టారు, రెస్పాన్స్ తీసేశారు. రివైజ్డ్ ఫైనల్కి ఉంటుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మార్కులు పెరగొచ్చా తగ్గొచ్చా అనేది రివైజ్డ్ ఫైనల్కి వచ్చిన తర్వాత చూద్దాం. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను జరిగినటువంటి దానికి, నేను తప్పిదం జరిగిన దానికి సారీ చెప్తున్నాను. Thank you.